ఆదిశేషుడు ఆవేశపరుడిగా ఎందుకు ఉంటాడు? లక్ష్మణుడిగా ఉన్నప్పుడు, బలరాముడిగా ఉన్నప్పుడు కూడా ఆవేశం తెలుస్తుంది. అయినా కూడా విష్ణుమూర్తి మందలిస్తాడే తప్ప తప్పు పట్టడు ఎందుకు? అది ధర్మాగ్రహం. ఆదిశేషుడు కూడా స్వామివారి అంశయే. అంటే స్వామికి అభిన్నుడే కదా. అంటే స్వామివారి ధర్మాగ్రహం ఈ రూపం దాల్చిందనుకోవాలి. పౌరాణిక కథలు అలాగే జరిగాయి, అందులో ఏమీ సందేహం లేదు. మీకో విషయం చెబుతాను. ఆకథ ఆపౌరాణిక సన్నివేశం మనకేం చెబుతోంది అనే ఆలోచించాలి. అందులోని విషయాలు మనకెలా అన్వయం అవుతాయి అనే చర్చ చేయాలి. ఆ కోణంలో ఆలోచిస్తే ఆ సంఘటన పరంపర విశ్వ కళ్యాణానికే ఎలా దారితీస్తుంది అన్న విషయం అర్థం అయ్యి మనసు ఆర్ద్రమవుతుంది. ఋషి మనకి ఆ విషయం ఎందుకు చెప్పారు? లక్ష్మణుడికి కోపం వచ్చిన సంఘటన గుర్తు చేసుకుందాం. వర్ష ఋతువు అయిపోయింది, సుగ్రీవుడిలో కదలిక లేదు. ఆయన వర్ష ఋతువులో భోగాలనుభవించిన తరువాత మాత్రమే సీతాన్వేషణలో సహాయం చేయమని రాఘవుడి అభిమతం. మరి అలా జరగలేదు. ఫలితం దాశరథి కళ్లల్లో నీళ్లు. ఇక లచ్చన్న ప్రళయకాల రుద్రుడే మరి. ఆయన ధనుష్టంకారంతో కిష్కిందలో ప్రకంపనలు పుట్టించినా, సుగ్రీవుడి వెన్నులో వణుకు పుట్టినా, వాలి వెళ్లిన మార్గం మూసుకుపోలేదని చెప్పినా అంతా సీతా మనోనాయకుడి మనసులో మాటే. ఎందుకు ఈయన అంత కోపంలోనూ ధర్మం అతిక్రమించడు? శేషుడు కదూ బుసలు కొడతాడు మరి. ఇంకోలా ఆలోచిస్తే పోతపోసిన ధర్మమే రాముడు. ఆయనకి బాధ కలగడం అంటే ధర్మం తప్పడమే. దాని ఫలితమే సౌమిత్రి ఆగ్రహం. ఈ కోణంలో చూస్తే నేను ధర్మం తప్పడానికి దుస్సాహసం చేయను. ఇది చాలదా? తండ్రి కదూ ఆయన ఏ రూపమైనా ఆగ్రహమైనా అనురాగమైనా మన మంచి కోసమే, మన అభ్యున్నతి కోసమే. శ్రీరామాయ సలక్ష్మణాయ నమో నమః. పౌరాణిక విషయాలను ఈ రీతిలో విశ్లేషించడం అంటే నిజంగా ధర్మాన్ని, ఆధ్యాత్మికతను మన జీవితానికి అన్వయించడం. మీరు ప్రస్తావించిన అంశాలపై కొన్ని విభిన్న కోణాలు చర్చిద్దాం. ఆదిశేషుని ఆవేశం ధర్మాగ్రహమే. ఆదిశేషుడు సాధారణంగా శాంత స్వరూపుడు అనిపించుకుంటాడు. కాని ఒక కోణంలో చూస్తే ఆయన ఆవేశం రౌద్రరసంలోనూ ధర్మాన్ని నిలబెట్టే కోపం, అంటే ధర్మాగ్రహం. ఇది వ్యక్తిగత కోపం కాదు. ధర్మాన్ని హీనం చేయడం చూసినప్పుడు రక్తం మరిగే స్థితి, అది సాధారణ మానవులకు అర్థమయ్యే స్థితి. శేషుడు ఎవరు? విష్ణుమూర్తి యొక్క అంశం. అంతేకాదు, ఆయన ధర్మరూపం. రాముడికి సేవగా లక్ష్మణుడు, కృష్ణుడికి సహచరుడిగా బలరాముడు. ప్రతి అవతారంలో ఆయన ఆవేశం అనేది అన్యాయాన్ని చూసినప్పుడు కలిగే ధర్మగ్రహం. లక్ష్మణుడి ఆగ్రహం రాముని కన్నీళ్లపై ప్రతిస్పందన. మీరు చెప్పినట్టు వర్షఋతువు అయిపోయింది, సుగ్రీవుడు స్పందించలేదు, దాశరథి కళ్లల్లో కన్నీళ్లు, లచ్చన్న ప్రళయరుద్రుడయ్యాడు. ఇది మనం ఇలాగే చూడాలి, రాముడి బాధకు ప్రతిస్పందన. ఆయన కోపం అనేది స్వార్థ కోపం కాదు, అది రాముని ఆశయానికి భంగం కలగడం చూసినప్పుడు కలిగిన ఆవేశం. దీన్ని మనం నేటి భాషలో ధర్మం కోసం రగిలే కోపం అనుకోవచ్చు. విష్ణుమూర్తి మందలిస్తాడే తప్ప తప్పు పట్టడు ఎందుకు? అది తండ్రిగా, పరమాత్మగా ఆయన పాత్ర. లక్ష్మణుడి ఆవేశంలోని శుద్ధతను ఆయన అర్థం చేసుకుంటాడు. ఆవేశం స్వభావంగా రక్షణ కోణం నుంచి వస్తుంది. విష్ణువు తన శేషుని ఆవేశాన్ని ఆపివేయడం కన్నా దానిని సరైన దారిలో మలచడం ముఖ్యం అని చూస్తాడు. అభిన్నత్వం, ఆగ్రహము ప్రేమలాగే పరమతత్వం యొక్క ఒక భావం. మీరు చాలా సమర్థంగా చెప్పారు. అంటే స్వామివారి ధర్మాగ్రహం ఈ రూపం దాల్చిందనుకోవాలి. ఇది చాలా మేలైన ఆవిష్కరణ. మనిషి లోపాన్ని చూసి ఊరుకోకుండా స్పందించడమే ధర్మాశ్రయమైన కోపం. అది శివుడిలో రౌద్రతగా కనిపిస్తుంది, శేషునిలో అగ్నిగర్భితంగా ఉంటుంది. ఈ కథలు మనకు ఏమి చెబుతాయి? ఋషులు ఈ సంగతులను మాకోసం చెప్పారు, ఎందుకంటే మనం ధర్మానికి ఏ దశలోనూ క్షమించరాని తలవంచకూడదని, అన్యాయంపై నిశ్శబ్దంగా ఉండకూడదని, కోపం వస్తే అది వినాశకరంగా కాక రక్షకంగా ఉండాలనే బోధన. శేషుని ఆవేశం విశ్వకళ్యాణానికి దారి. శేషుని ఆవేశం ఏ ఒక్క సమయంలోనూ నాశనం కి కారణం కాలేదు. అది పరిమితి దాటిపోయిన ధర్మద్రోహాన్ని నియంత్రించడానికి దారి ఇచ్చింది. ఇంకా మీరు ముగింపు వాక్యంలో పలికినది, తండ్రి కదూ ఆయన ఏ రూపమైనా ఆగ్రహమైనా అనురాగమైనా మన మంచి కోసమే. ఇది పూర్ణ సత్యం. అదే జీవుడీశ్వరుని సంబంధం. ముగింపు. శేషుని కోపాన్ని చూసి భయపడాల్సిన అవసరం లేదు. అది మనకు ఒక జ్ఞాపకం, ధర్మానికి కట్టుబడి ఉండాలి అని. కోపం వచ్చినా అది సత్యాన్ని రక్షించడానికే అని. శ్రీరామాయ సలక్ష్మణాయ నమో నమః. శ్రీకృష్ణాయ సబలరామాయ నమః. మీ చింతనకు వందనం. ఇంకా ఇలాంటి విశ్లేషణలు మనం కలిసి చర్చించవచ్చు.